Hi friends, welcome to TFC Media Planet Leaf. భారతదేశం పేరు వినగానే ముందుగా అందరికీ గుర్తుకు వచ్చేది ఇక్కడ చేసుకునే పండుగలు. సంవత్సరం పొడవునా ఆయా మాసాలలో వచ్చే వివిధ సందర్భాలను బట్టి ఏదో ఒక పండుగను మన హైందవ ధర్మంలో పాటిస్తుంటాము. అయితే ఆ పండుగలన్నింటిలో ఎంతో ప్రత్యేకమైన పండుగ holi అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ఒక్క పండుగ రోజునే ఊరు వాడ ఏకమయ్యి కులం, మతం, పిల్ల పెద్ద, ధనిక బీద అనే భేదాలు మరచి అందరూ కలిసి జరుపుకునే ఘనమైన వేడుక holi. నేడు మన దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాస భారతీయుల వల్ల అక్కడ కూడా హోళీని ఘనంగా జరుపుకుంటున్నారు. అయితే మన దేశంలో కొన్ని ప్రాంతాల వారు రాధాకృష్ణుల వల్లనే ఈ పండుగ వచ్చిందని, holi పండుగ వారి ప్రేమకు ప్రతీక అని చెబుతుంటారు. మరికొన్ని ప్రాంతాలలో కామదహనం అని holi ముందు రోజు రాత్రి ఆరు బయట పెద్ద పెద్ద మంటలు వేస్తుంటారు. దాంతో చాలామందికి holi అసలు చరిత్రపై ఎన్నో సందేహాలున్నాయి. ఈ వీడియోలో అసలు holi పండుగ ఎందుకు జరుపుకుంటారు, ఈ పండుగకు కృష్ణుడికి సంబంధం ఉందా, ఆ రోజు కామదహనం ఎందుకు చేస్తారు వంటి విషయాలతో పాటు holi గురించిన మరికొన్ని విషయాలను చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మన దేశ నాగరిక చరిత్ర ఎన్నో యుగాల నాటిదని చెప్పవచ్చు. అందువల్ల కాలగమనంలో జరిగిన కొన్ని ముఖ్యమైన ఘట్టాలు పండుగలుగా మారి నేడు మన సంప్రదాయాలలో ఒకటిగా మారిపోయాయి. అనాదిగా భారతదేశంలో జరుపుకునే పండుగల వెనుక చరిత్రతో పాటు ప్రజలు ఆరోగ్యంగా జీవించడానికి చేసిన కొన్ని ఏర్పాట్లు కూడా ఉన్నాయి. వాటిని నేడు సాంప్రదాయమని అంటున్నాం. ఉదాహరణకు ఇప్పుడు మనం చెప్పుకునే హోళీనే తీసుకుంటే ఆ రోజు ప్రజలు జల్లుకునే రంగులతో ఫాల్గుణ మాసంలో ప్రకృతి సిద్ధంగా జరిగే మార్పుల వల్ల ఆ మాసం నుంచి వచ్చే కొన్ని రకాల చర్మ సంబంధిత రోగాలు దరిజేరవని నిపుణులు చెబుతున్నారు. ఈ మాట వినగానే మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే నేడు holi రోజున ఎక్కడ చూసినా కెమికల్స్తో తయారు చేసిన రంగులనే వాడటం వల్ల చాలామంది అనేక వ్యాధుల బారిన పడుతున్నారు. కానీ ఒకప్పుడు holi రోజున పసుపు, కుంకుమ వంటి రంగులతో పాటు కొన్ని రకాల కూరగాయలు, పళ్ళు, పూల వంటి వాటి నుంచి తీసిన రంగులనే వాడేవారు. ఈ రంగులలో నీళ్లతో పాటు నిమ్మరసం, పచ్చి ఆవు పాలనే వాడేవారు. దాంతో అవి మన చర్మానికి ఎంతో మేలు చేసేవి. ఇక holi పండుగ వెనుక చరిత్ర విషయానికొస్తే ఇందాక చెప్పినట్లు కొన్ని యుగాల చరిత్ర కలిగిన మన దేశంలో ఎన్నో ఘటనలు జరగగా కొన్ని కథలు పుట్టుకొచ్చి ఆ ఘటనలకు లేదా సందర్భానికి తోడయ్యాయి. అటువంటి కథే హోళీకి రాధాకృష్ణుల ప్రేమకు సంబంధించిన కథ అని చరిత్రకారులు చెబుతున్నారు. ద్వాపర యుగంలో కృష్ణుడు యుక్త వయస్సులో ఉన్నప్పుడు ఒకనాడు రాధతో ఆడుకుంటుండగా ఉన్నట్లుండి కృష్ణుడి చూపు రాధ చర్మఛాయ మీదకు వెళ్ళింది.
రాధ తెల్లగా చాలా అందంగా ఉంటే తాను మాత్రం అంత నల్లగా ఉన్నానేంటని ఆలోచించి ఇంటికి వచ్చి ఆ విషయాన్ని తల్లి యశోదకు చెప్పాడు. రంగుదేముంది నాన్న, మనం ఏ రంగు పూసుకుంటే ఆ రంగులోనే ఉంటాము, కావాలంటే కొద్దిగా రంగు రాధకు కూడా రాసి చూడు అని చెప్పింది. దాంతో కృష్ణుడు వెంటనే రాధ దగ్గరకు వెళ్లి ఒంటిపై పసుపు రంగు వేయగా ఆమె ముఖం మొత్తం పసుపుగా మారిపోయిందని, దాన్ని చూసి కృష్ణుడు రాధతో పరిహాసం చేస్తూ ఆడుకున్నాడని, అప్పటి నుంచి ప్రజలంతా holi ఆడుకుంటున్నారని ఓ కథ ప్రాచుర్యంలో ఉంది. కానీ చరిత్రకారులు మాత్రం ఈ విషయం నిజంగా జరిగిందా లేదా అని చెప్పడానికి సరైన ఆధారాలు లేవని, బహుశా ఇది కాలగమనంలో కృష్ణుడిపై ఉన్న భక్తి వల్ల పుట్టుకొచ్చిన కథ అయ్యుండొచ్చని చెబుతున్నారు. ఏది ఎలా ఉన్నా నేటికీ ద్వారక, మధుర, బృందావనం వంటి ప్రాంతాలలోని ప్రజలు holi రోజున రాధాకృష్ణులను పూజించి హోళీని జరుపుకుంటూ ఉంటారు. ఇక holi ముందు రోజు రాత్రి మన తెలుగు రాష్ట్రాలతో పాటు మన దేశంలో ఉన్న చాలా రాష్ట్రాలలో కామదహనం అనే పేరుతో రోడ్లపై పెద్ద పెద్ద మంటలు వేస్తుంటారు. ఈ సంప్రదాయం వెనుక పురాణాలలో జరిగిన ఒక గాథ ప్రాచుర్యంలో ఉంది. పూర్వం ముల్లోకాలకు ఒక విపత్కర సంఘటన ఎదురవ్వడంతో దానికి పరిష్కారం ఒక్క శివుడు మాత్రమే ఇవ్వగలడని తెలిసిన సకల దేవతలు కైలాసానికి వచ్చారు. సరిగ్గా ఆ సమయంలో శివుడు ఘోర తపస్సులో ఉండడంతో వారు చాలా కాలం వేచి చూసి ఇకపై ఆలస్యమైతే సమస్య చేయి దాటిపోతుందని తలచి ఆయన తపస్సుకి భంగం కలిగించడానికి నిశ్చయించుకున్నారు. అప్పుడు ఆ కార్యం చేయడానికి కామదేవుడైన మన్మథుడు ముందుకు వచ్చి తన వద్ద ఉన్న కామబాణాలు శివుడిపై సంధించాడు. దాంతో శివయ్య తపస్సుకి భంగం కలిగి ఆ పని చేసిన మన్మథుడిని తన మూడో కన్ను తెరచి దహనం చేశాడు. శివుని ఆగ్రహానికి గురై బూడిదైపోయిన భర్తను చూసి ఎంతగానో విలపించిన రతీదేవి తనకు పతిభిక్ష పెట్టమని శివుణ్ణి పరిపరి విధాలుగా వేడుకుంది. ఆమె ప్రార్థనకు శాంతించిన శివుడు మన్మథుడి బాహ్య రూపాన్ని కాకుండా అశరీర మనోరూపాన్ని మాత్రమే ప్రసాదించాడు. నిజమైన ప్రేమ భౌతికంగా ఉండదని, ఆధ్యాత్మికతలు తెలియజేసేది మనస్సు మాత్రమే అని, అందుకే మానసిక ప్రతిరూపంగా మన్మథుడిని బ్రతికించానని చెప్పాడు. అందువల్లనే holi ముందు రోజు రాత్రి కామదహనాన్ని జరుపుకుంటున్నారని నిపుణులు చెబుతున్నారు. ఇక holi వెనుక ఉన్న అసలు చరిత్ర గురించి చాలామంది చరిత్రకారులు, నిపుణులు వేరొక పౌరాణిక గాథను చెబుతున్నారు. పూర్వం రాక్షసరాజైన హిరణ్యకశిపుడు తన జాతిని దేవతల బారి నుంచి కాపాడటానికి, ముల్లోకాలను తన పాదాక్రాంతం చేసుకోవడానికి బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేసి మరణం లేని వరం కోరాడు. ఆ వరం ఇవ్వడం కుదరదని బ్రహ్మదేవుడు చెప్పడంతో ఇంట బయట ఆకాశంలోనూ నేలపైన మంత్రం చేతగాని, ఆయుధాల చేతగాని, మానవుడి వల్ల గాని, మృగం వల్ల గాని, ఉదయం గాని సాయంత్రం గాని తనకు మరణం ఉండకూడదనే వరం కోరగా దానికి బ్రహ్మదేవుడు అంగీకరించి ప్రసాదించాడు.
ఆ వర ప్రభావంతో మరింత బలం సంపాదించుకున్న హిరణ్యకశిపుడు భూలోకంతో పాటు స్వర్గాన్ని కూడా జయించాడు. దాంతో అతనికి అహంకారం మరింత పెరిగిపోయి ముల్లోకాలలోనూ అందరూ తననే పూజించాలని, ఇకపై తానే అందరి దేవుడనని ఆదేశాలు జారీ చేశాడు. కానీ తనకు పుట్టిన బిడ్డైన ప్రహ్లాదుడు మాత్రం పసిబిడ్డగా ఉన్నప్పటి నుంచి శ్రీ మహావిష్ణువుపై అమిత భక్తిని పెంచుకోవడంతో పాటు తన తండ్రి మాటను కూడా కాదని ఆ విష్ణుమూర్తినే ఆరాధించేవాడు. దాంతో హిరణ్యకశిపుడు ముందు పలు విధాలుగా చెప్పి చూసి ఇక తన వల్లగాక కొడుకని కూడా చూడకుండా ప్రహ్లాదుడిని చంపించడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించాడు. హిరణ్యకశిపుడు చేసిన ప్రయత్నాలన్నీ విష్ణుమాయ వల్ల విఫలమవ్వడంతో అతి క్రూరురాలైన తన చెల్లెలు హోళికను పిలిపించాడు. ఆమెకు జరిగిన విషయమంతా చెప్పి ప్రహ్లాదుడిని చంపమని ఆజ్ఞాపించాడు. అన్నమాట కాదనలేక హోళిక ప్రహ్లాదుడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని తనకి ఏమీ కాకుండా ఓ మాయా కంబళిని కప్పుకుని అగ్ని ప్రవేశం చేసింది. అయితే అక్కడ మరోమారు ఆ శ్రీ మహావిష్ణువు తన మాయ చూపించడంతో హోళిక మీద ఉన్న మాయా కంబళి తొలగిపోయి ఆమె అగ్నికి ఆహుతైపోయింది. ప్రహ్లాదుడికి మాత్రం చిన్న గాయం కూడా కాకుండా సురక్షితంగా ఆ మంటలలోంచి బయటపడ్డాడు. ప్రహ్లాదుడి వల్ల తన చెల్లెలిని పోగొట్టుకోవడంతో ఆ విష్ణువుతోనే పోరాడటానికి హిరణ్యకశిపుడు పూనుకోవడంతో ఆయన ఒక స్తంభం నుంచి సగం మనిషి సగం సింహం ఆకారమైన నారసింహ రూపంలో బయటకు వచ్చి ఉదయము రాత్రి కాని సాయం సంధ్య వేళలో ఇంట బయట కాని గుమ్మం మధ్యలో నేల నింగి కాని గోడపై కూర్చుని మంత్రతంత్రాలు ఆయుధాలను వాడకుండా తన పంజాలతో హిరణ్యకశిపుడి పొట్టను చీల్చి చంపాడు. అప్పటి నుంచి ప్రజలను తన అన్న హిరణ్యకశిపుడి కంటే ఎక్కువ బాధలకు గురిచేసిన హోళిక మరణానికి ప్రతీకగా హోళీ పండుగ పుట్టినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అందుకే మన దేశంలో చాలా చోట్ల హోళీ ముందు రోజు రాత్రి కామదహనం లాగానే హోళిక దహనం పేరుతో రోడ్లపై పెద్ద పెద్ద మంటలు వేసి సంబరాలు జరుపుకుంటారు. ఈ పండుగను మన దేశంతో పాటు బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్ వంటి దేశాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాస భారతీయులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. నేపాల్ దేశమైతే హోళీని తమ జాతీయ పండుగగా గుర్తించి ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.